చంద్రబాబుకి ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. ఆయనకి పాలన అనేది వెన్నతో పెట్టిన విద్య. కానీ pawan kalyan తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు, తొలిసారి మంత్రి అయ్యారు, తొలిసారిగా ఆయన డిప్యూటీ సీఎం స్థానాన్నే కైవసం చేసుకున్నారు. మరి ఈయన పాలన ఎలా ఉంటుంది అనే ఆసక్తి అందరిలో ఉంది. వంద రోజుల పాలనతో అందరికీ సమాధానమిచ్చారు పవన్. జనసేనాని పాలనపై సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తాయి. ఎన్నికల టైంలో ప్రచారంలో పవన్ కళ్యాణ్లో ఓ ఫోర్స్ కనిపించింది. విమర్శలతో వైరి వర్గాలపై విరుచుకుపడ్డారాయన. సవాళ్లు విసిరారు, వారి సంగతి తేలుస్తాను అన్నారు. కానీ డిప్యూటీ సీఎంగా బాధ్యతాయుతమైన పదవిలోకి వచ్చాక సరికొత్త పవన్ అందరికీ కనిపించారు. ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న నాయకుడిలాగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. మరోవైపు నిత్య విద్యార్థిలాగా అన్ని శాఖలపై అవగాహన పెంచుకుంటున్నారు. ఈ విషయంలో గత సీఎం జగన్కి ఇప్పటి డిప్యూటీ సీఎం పవన్కి మధ్య ఎంతో వ్యత్యాసం ఉంది అనే కామెంట్లు వినపడుతున్నాయి. సొంత ఇంటికి సెక్యూరిటీ ఏర్పాటు కోసం ప్రజాధనాన్ని జగన్ దుర్వినియోగం చేశారని, ఆ ఇంటికి క్యాంపు కార్యాలయం అనే పేరు పెట్టి అందులో ఫర్నిచర్ కోసం కోట్లాది రూపాయల ప్రభుత్వ సొమ్ముని బదలాయించుకున్నారని, అధికారం కోల్పోయాక ఆ ఫర్నిచర్నే తిరిగిచ్చేందుకు కూడా జగన్కి మనసు రాలేదు అని అంటున్నారు జన సైనికులు. అదే సమయంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకొని క్యాంపు కార్యాలయాన్ని కూడా కాదని తన పార్టీ కార్యాలయంలోనే క్యాంపు కార్యాలయాన్ని సొంత ఖర్చుతో ఏర్పాటు చేసుకున్న pawan kalyan ఎన్నో రెట్లు మేలు అని చెబుతున్నారు. విజయవాడ వరదలకి కోటి రూపాయల సాయం ప్రకటించిన జగన్ చేతులు దులుపుకున్నారు. ఆ సాయం ఎవరికి ఎప్పుడు ఎలా అందించారు అనే విషయంలో కూడా ఆయన క్లారిటీ ఇవ్వలేదు. అదే సమయంలో పవన్ మాత్రం వరద సాయంగా ఆరు కోట్ల రూపాయలు ప్రకటించిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. తన వ్యక్తిగత సంపాదన నుంచి కోటి రూపాయలను సీఎం రిలీఫ్ ఫండ్కి విరాళంగా ఇచ్చారని, వరద బాధిత గ్రామ పంచాయతీలకు లక్ష రూపాయల చొప్పున మరో నాలుగు కోట్లు ఇచ్చారని, తెలంగాణ కోసం కోటి రూపాయలు కేటాయించారు అనే విషయం అందరికీ తెలిసిందే. ఇక తన సొంత నియోజకవర్గం పిఠాపురంపై పవన్ ప్రత్యేక దృష్టి సారించారు. పిఠాపురం నియోజకవర్గ ఆడపడుచుల కోసం వరలక్ష్మి వ్రతం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వేలాది రూపాయలు విలువ చేసే కానుకల్ని అందించారు. సొంత ఖర్చుతో చేసే సాయం ఓవైపు, డిప్యూటీ సీఎం హోదాలో ప్రభుత్వం తరపున చేస్తున్న సాయం మరోవైపు. ఇలా pawan kalyan సంపూర్ణ నాయకుడిగా మారారు. ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ కూడా తన శాఖల వ్యవహారాల్ని అత్యంత సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు ఆయన. స్వతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే నిర్వహణ కోసం నిధులు పెంచారు. సర్పంచ వ్యవస్థకు పూర్వ వైభవం తెచ్చారు. ప్రతి ఊర్లో గ్రామ సభలు నిర్వహించి ఏకంగా వరల్డ్ రికార్డు అందుకున్నారు. పదవి అంటే బాధ్యత అని గుర్తెరిగి ప్రవర్తిస్తున్నారు పవన్. రాష్ట్ర విభజన తర్వాత ఏపీకి తొమ్మిది మంది డిప్యూటీ సీఎంలుగా పనిచేశారు. కానీ పవన్ మాత్రం వంద రోజుల్లోనే తనదైన ముద్ర వేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.